Hi friends.
Hi friends.
అందరికి నమస్తే.
అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా
రియల్ గా చాలా బాగుంటారు. ఎందుకో చెప్పనా? మన సాయి సిల్క్స్ కలెక్షన్ మంచి ప్రైస్ కి మంచి క్వాలిటీ శారీస్ మీరు పర్చేస్ చేస్తున్నందుకు రియల్ గా చాలా హ్యాపీగా ఉంటున్నారు, ఉంటారు కూడా. కలెక్షన్ అయితే నిజంగా మాది ఏ వీడియో పెట్టినా స్టాక్ అయితే ఉండట్లేదు, మనకి రెస్ట్ ఉండట్లేదు.
అవును.
ఫెస్టివల్ టైము, అందులో <clears throat> market కన్నా చాలా తక్కువ ప్రైసెస్, ఆన్లైన్ కన్నా తక్కువ ప్రైసెస్ మన దగ్గర అయితే ఉంటాయి. క్వాలిటీ అనేది ఏదైనా ఫస్ట్ క్వాలిటీ అనేది మనం పట్టుకుంటాము. ఫస్ట్ క్వాలిటీ కూడా తీసుకొచ్చి మళ్ళీ మేము ట్రేడింగ్ ప్రైస్కే మీకు ఇస్తున్నాం అనమాట.
అవును.
అందులో మళ్ళీ ఫ్రీ షిప్పింగ్.
అవును.
షిప్పింగ్ కూడా మీకు మీ మీద భారం లేకుండా ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. ఇక ఈరోజు కలెక్షన్ అయితే మామూలుగా ఉండదు. ఇక కలెక్షన్ ఏంటంటే వీడియోలో చూద్దాము. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా ఎవరు స్కిప్ చేయొద్దు కలెక్షన్ అయితే. ఇది మాత్రం చాలామంది నిజంగా స్కిప్ చేయకుండా చూస్తున్నారు. అందుకే లాస్ట్ దాకా కూడా ఆర్డర్స్ వస్తూనే ఉన్నాయి నాకైతే కనుక.
అవును.
లాస్ట్ పీస్ కూడా సూపర్ ఉంటాయి మన డిజైన్స్. ఇక మన షాప్ వచ్చేసి సాయి సిల్క్స్ గుంటూరులో ఉంటుంది. మనకి ఎక్కడా కూడా బ్రాంచెస్ లేవు. ఇది సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో మనది 217, 218 షాప్ నెంబర్స్ అయితే. మీకు ఎగ్జాక్ట్గా బస్ స్టాండ్ దగ్గర నుంచి కాకాని వెళ్ళే రూట్లో కరెక్ట్గా మారుతి షోరూమ్కి ఎదురుగానే ఉంటుంది మన కాంప్లెక్స్ అయితే కనుక. ఎందుకంటే లెఫ్ట్ సైడ్ మారుతి షోరూమ్ ఉంటుంది, రైట్ సైడ్ మన షాప్ ఉంటుంది, అంతే. ఓకేనా? ఇంకా మీకు అడ్రస్ ఏదైనా అర్థం కాకపోతే కాల్ చేయండి, లొకేషన్ ఇస్తాను, లేదంటే గైడెన్స్ చేస్తాను. అడ్రస్ అయితే కనుక కాంప్లెక్స్ దగ్గరికి వచ్చి మీరు మొత్తం తిరగక్కర్లా.
ఓకే.
స్టార్టింగ్లోనే ఉంటుంది మన షాప్ కూడా. అంటే ఇందులో రెండు బ్లాక్స్ ఉంటాయి కాబట్టి మీరు నాకు కాంప్లెక్స్ దగ్గరికి వచ్చి కాల్ చేయండి, నేను చెప్తాను ఎటు రావాలనేది. ఇక లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక్కటే కోరుకునేది, కొత్తగా చూసేవాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీరు మంచి కలెక్షన్స్ కొనుక్కుంటారు. ఓకేనా? ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దాం.
Design best design.
ఇది వచ్చేసి మనకి ఫ్యాబ్రిక్ చెన్నూరి సిల్క్ శారీస్ మాదిరి. ఇది సెమీ చెన్నూరి సిల్క్ శారీస్. అంటే ఇవి డైలీ వాష్ చేసుకోవచ్చు, కాటన్ ఫీల్ ఉంటుంది, సాఫ్ట్ మెటీరియల్ ఇది. అసలుకి చాలా అంటే చాలా బాగుంటుంది.
Fancy look.
ఏదైనా ఇవన్నీ కూడా డిజైన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క పీసే వస్తాయి.
ఓకే.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. పళ్ళు కూడా ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా బుట్టి బ్లౌజ్ కూడా ఇలా వస్తాయి, ప్రింటెడ్ కాన్సెప్ట్ వస్తాయి బ్లౌజెస్ కూడా. ఇందులో ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అనమాట. నేను ఫైవ్ ఫైవ్ శారీస్ అయితే అలా చూపించేస్తూ ఉంటాను.
ఓకే.
మీరు నచ్చింది నచ్చినట్టుగా స్క్రీన్ షాట్ తీసుకొని హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి అయితే కనుక.
ఓకే.
ఇది ఒక డిజైన్.
ఫోర్ ఫోర్ చూపించండి, చక్కగా నీట్ గా కూడా అర్థమవుతుంది.
Next design.
Super.
ఇవన్నీ కూడా మొత్తం ప్రింటెడ్ కాన్సెప్ట్.
బ్లౌజ్ వచ్చేసి మనకి పళ్ళు ఇది. అలాగే బ్లౌజ్ కూడా సేమ్ బార్డర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ప్రింటింగ్స్ కూడా చాలా బాగుంటాయి. శారీ కూడా వాషబుల్ శారీస్ ఇవి.
ఓకే.
శారీ కూడా చక్కగా వాష్ చేసుకోవచ్చు మన ఇంట్లో. మెయింటెనెన్స్కి చాలా అంటే చాలా బాగుంటుంది.
నైస్ డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. ప్రతిదీ అలాగే ఉంటాయి అనమాట. ప్రతిదీ యూనిక్ పీస్, అది మాత్రం మర్చిపోద్దు.
Next design
nice.
ఇది కూడా చాలా బాగుంటుంది. అంటే ఫ్లోరల్ టేస్ట్ ఇది. ఫ్లోరల్లో కూడా ఏంటంటే ఇది కొంచెం పెయింటింగ్ స్టైల్ వస్తాయి, printings కూడా Brush painting style వస్తుంది.
Brushing style.
ఇది వచ్చేసి పళ్ళు డిజైన్. అలాగే యాజ్ it is border ఏదైతే వస్తుందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
నైస్.
ఓకేనా? ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు ఇందులో బాగా లేదు అనేది ఏదీ లేదు.
ఎందుకంటే మనం ముందు సెలక్షన్ చేసుకొని మీ దాకా తీసుకొస్తాము. మా సెలక్షన్ మీకు నచ్చుతుంది కాబట్టి లాస్ట్ పీస్ దాకా మన దగ్గర ఏది ఉండట్లేదు. సో మీకు నచ్చింది నచ్చినట్టుగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒకవేళ అది లేకపోతే ఇంకో దానికి షిఫ్ట్ అవడానికి కంపల్సరీ ట్రై చేయండి. నైస్.
నెక్స్ట్ డిజైన్ ఇది. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది ఇది సారీ అయితే. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్, ఇది ప్రింటింగ్ వస్తుంది. సేమ్ యాజ్ it is border ఏదైతే ఉందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
ఇది బార్డర్ కదా, ఇది బ్లౌజ్ వస్తుంది. ఓకే.
మనకి శారీ కూడా ఆల్ ఓవర్ ఈ టేస్ట్ వస్తుంది, ప్రింటింగ్స్ కూడా.
ఓకే. 4 4 చాలు, 8 క్లిప్పింగ్స్ వస్తాయి. వేస్తావా? వేసి.
నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ మాదిరి, ఇది కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
సూపర్ ఉంది శారీ అయితే కనుక. ఇది వచ్చేసి శారీ మొత్తం ఆల్ ఓవర్, అలాగే పళ్ళు పార్ట్ ఇది.
ఓకే.
పళ్ళు డిజైన్స్ కూడా బాగుంటాయి అన్నీ కూడా. తర్వాత బ్లౌజ్ ఇది.
నైస్. మనకి
బ్లౌజ్ కూడా సేమ్ మనకి బార్డర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో సేమ్ అదే కలర్ బ్లౌజ్ వస్తుంది.
అవును
ఇక దీని కాస్ట్ వచ్చేసరికి మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా కూడా 800 to 850 rupees ఉంటుంది శారీ అయితే కనుక.
అవును.
అంటే అంత ఫైన్ క్వాలిటీ ఇది. కానీ మన దగ్గర అయితే కనుక కేవలం 650 రూపాయలు, all over India free shipping.
దీని ప్రైస్ నాకు కూడా చెప్పలేదు ఇప్పటి వరకు, తెలుసా?
650 రూపాయలు ఆల్ ఓవర్ ఇండియా, ఎక్కడికైనా మీరు ఏ విలేజ్లోనూ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఓకేనా?
ఓకే.
ఇంకా దీనిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూద్దాం.
డిజైన్.
<clears throat> మామూలుగా ఉండదు ఇది. ముష్కాన్ ప్రింట్స్ ఇవి.
అవును.
డిజైన్స్ కూడా చాలా బాగుంది ఇది. సేమ్ ఇది మనకి పళ్ళు పార్ట్ ఇది. అలాగే బ్లౌజ్ కూడా బార్డర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కూడా చాలా అంటే చాలా బాగుంది ఇది.
మనకి శారీ కూడా చాలా లైట్ వెయిట్, మెయింటెనెన్స్కి చాలా ఈజీగా ఉంటుంది.
చాలా బాగున్నాయి అసలు ప్రతి పీసు కూడా. ఇది బాగాలేదు అంటానికి లేదండి, అంత యూనిక్గా ఉంటాయి అన్నమాట.
నెక్స్ట్ డిజైన్ బర్డ్స్, ఇది కూడా సూపర్ ఉంది డిజైన్స్ అయితే కనుక.
ముందు దీనికి మనము చాలా హ్యాపీ ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే ఫ్యాబ్రిక్. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా స్మూతీగా ఉంటుంది.
ఫ్యాబ్రిక్ అదిరిపోయింది. ఇది బ్లౌజ్.
సూపర్.
నాకు తెలిసి ఇవి కూడా నా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇవైతే చాలా లిమిటెడ్గా వచ్చినాయి.
ఓకే.
ఎంత స్పీడ్గా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే అంత పర్చేస్ చేసుకున్న వాళ్ళ.
యాక్చువల్గా 32 డిజైన్స్ వస్తాయి అన్నమాట. మొత్తం వీడియో మొత్తంలో 32 డిజైన్స్ వస్తాయి. అసలు ప్రతిదీ యూనిక్ ఉంటుంది, ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. సేమ్ పీస్ మళ్ళీ రిపీట్ అవ్వదు అనమాట. అలాగే ఇవి ఈ పీసెస్ ఇంకో డబుల్ పీసెస్ చొప్పున కూడా మనకు విడిగా ఉంటాయి.
ఇది బ్లౌజ్.
ఓన్లీ 32 పీసెస్ పెట్టుకుని మనం వీడియో చేయట్లేదు.
ఇవి డబల్ సెట్.
డబుల్ సెట్స్ ఉంటాయి, ఒక్కొక్కటి త్రిబుల్ సెట్స్ ఉంటాయి. ఒక్కొక్క పీస్ అయితే కనుక 5 వచ్చినవి ఉంటాయి అనమాట. అలా ఉంటుంది. డిజైన్ చాలా బాగుంది.
తర్వాత మనకి ఎలిఫెంట్ మాది. ఇందులో ఎలిఫెంట్ కూడా చాలా బాగుంటుంది.
నైస్.
బార్డర్ అంతా ఎలిఫెంట్ వస్తుంది. శారీ మొత్తం కూడా ఫుల్ ఫ్లోరల్ టేస్ట్. ఇది కూడా చాలా బాగుంటుంది శారీ మనకి.
చాలా బాగుంది కదా.
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ ఇలా ఇచ్చాడు.
బ్లౌజ్ కూడా మనకి బార్డర్ టేస్ట్ బుట్టి వచ్చింది. ఓకేనా?
ఇవేంటంటే మనం ఫుల్గా ఓపెన్ చేయటం లేదు, మళ్ళీ ఫినిషింగ్ ఇది అవ్వకుండా చక్కగా అర్థమవుతుంది కదా అని అంతే.
శారీ ఫినిషింగ్ బాగుంటుంది.
డిజైన్ అర్థమవుతుంది, బ్లౌజ్ అర్థమవుతుంది కాబట్టి చక్కగా నీట్గా అనేది చూపిస్తున్నాం అనమాట.
ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 650 రూపాయలు మాది.
ఓకే
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఓకే.
ఈ ప్రైస్ అనేది అసలు మనం క్వాలిటీ ఇచ్చి ప్లస్ మళ్ళీ ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్గా ఇస్తున్నాము. ఎన్ని కావాలన్నా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. 100% ఆలోచించకుండా పర్చేస్ చేసుకోవచ్చు మన సాయి సిల్క్స్ నుంచి అయితే కనుక. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్.
మంచి సపోటా షేడ్ మాదివి. మంచి sapota shade with all over printing concept. Border కూడా బ్లౌజ్ టేస్ట్ చాలా బాగుంటుంది.
అవును.
ఇది వచ్చేసి పళ్ళు. ఇది దీనికి బ్లౌజ్ కూడా స్మాల్ బుట్ట, బార్డర్ టేస్ట్ సేమ్ స్మాల్ వస్తుంది. ఇది కూడా ఎక్సలెంట్గా ఉంది సపోటా కలర్ అయితే.
నెక్స్ట్
నెక్స్ట్ డిజైన్ మాది. నెక్స్ట్ డిజైన్ కూడా సూపర్ ఉంటుంది. ఓకేనా?
అదిరిపోయింది.
ఇవన్నీ కూడా మ్యాక్సిమం 90% అన్నీ కూడా బ్లౌజ్ టేస్టే వస్తాయి.
ఓకే.
బార్డర్ కలర్సే బ్లౌజెస్ వస్తాయి. ఎందుకంటే అన్నీ ఇది బ్లౌజ్.
ఓకే.
ఓకేనా? బ్లౌజెస్ అన్నీ కూడా సేమ్ అదే టేస్ట్ వస్తాయి. నేను ఇంకా డిజైన్స్ అయితే వరుసగా చూపించేస్తాను. ఓకేనా? బ్లౌజెస్ ఏదైనా ఉన్నా కూడా మనకి నాకు చెప్తే అది ఫోటో పెడతాను బ్లౌజెస్ అయితే.
లేట్ అవుతుందా?
ఓకేనా? సేమ్ ఇంక ఇదే టేస్ట్ వస్తాయి బ్లౌజెస్ అయితే. తర్వాత next sea green.
Okay.
Sea green కూడా చాలా బాగుంది. మంచి డిజిటల్ ప్రింట్ ఇది. సీ గ్రీన్ మీద digital print, light pastel colour ఇది కూడా. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మనకి
సపోటా కలర్.
మంచి సపోటా కలర్ విత్ మళ్ళీ కూడా మనకి ఇవన్నీ బొమ్మలు వస్తాయి, డాల్స్.
డాల్స్,
చాలా బాగుంది ఇది కూడా, ఈ టేస్ట్ కూడా.
మంచి తంబూరా డిజైన్ అనమాట. డాన్సింగ్ డాల్స్. ఇది ఒక ఆర్ట్స్ అంటే అంతకు ముందర లేడీస్ శైలి ఎలా ఉన్నారు ఏంటి అని చాలా బాగుంది.
ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 650 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
ఓకే, నెక్స్ట్ డిజైన్
మామూలుగా లేదు ఇది కూడా, మంచి డిజైనర్ పీస్, మంచి డిజైనర్ పీస్ అనమాట ఇది.
చిత్రలేఖన ప్రింట్స్ కదా,
చాలా బాగుంది.
సూపర్ ఉంది రవి.
బ్లౌజెస్ అన్నీ కూడా 99% మ్యాక్సిమం అన్నీ కూడా బార్డర్ షేడ్సే వస్తాయి. ఎందుకంటే శారీ తగ్గట్టుగానే బ్లౌజ్ అనేది క్రియేషన్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే లేట్ అవుతుందని నేను అన్నీ ఓపెన్ చేయట్లేదు.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ ఇది వచ్చేసి క్రీమ్ మాదివి, క్రీము విత్ బర్డ్స్ డిజైన్ ఇది. విత్ బార్డర్ కూడా మంచి ఫ్లోరల్ టేస్ట్ బార్డర్ అయితే ఉంది. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఇది కూడా పీకాక్స్ వస్తుంది శారీ మొత్తం కూడా.
అవును.
నెక్స్ట్ మంచి టసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్, టసర్ గ్రీన్కి ఆరెంజ్, మంచి డిఫరెంట్ కాంబినేషన్ ఇదైతే కనుక.
సూపర్.
ఇది కూడా చాలా బాగుంది.
సూపర్,
తర్వాత మంచి డిజిటల్ ప్రింట్స్ ఇవి, కౌస్ ఇలాగా
నైస్, మామూలుగా లేదు.
చాలా బాగుంది. ఇవన్నీ కూడా మనకి చెన్నూరి సిల్క్ శారీస్ ఇవన్నీ, అంటే మనకి సెమీ చెన్నూరి సిల్క్ శారీస్ అనమాట ఇవన్నీ.
ఓకే.
ఇవి మనకి ఫ్యాబ్రిక్ కూడా మాది ఇలా రఫ్ అండ్ టఫ్ మెయింటైన్ చేసుకోవచ్చు, సాఫ్ట్ ఫీల్ అనమాట. మనకి ఆఫీస్ వేర్కైనా తర్వాత ఎవరికైనా <clears throat> gifting పర్పస్కి ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది శారీ. డిజైన్ కూడా మామూలుగా లేదు, విలేజ్ ప్రింట్స్.
సూపర్ సూపర్. అసలు ప్రతిదీ ఒక యూనిక్గా ఉంటాయండి. అసలు ఏది తీసుకోవాలనేది ఇది కూడా కన్ఫ్యూజనే మనకి ఈ వీడియో కూడా. అఫ్ కోర్స్ రవి గారు ఏంటంటే ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి, టఫ్ ఇస్తాడు. తన సెలక్షన్ టఫ్గా తీసుకొచ్చిన తర్వాత మనం టఫ్గా సెలక్షన్ చేసుకోవాల్సిందే కదా. కానీ ఏంటంటే ఒకటి లేదు అని అన్నా ఇంకొక దానికి మాత్రం మార్చడానికి ట్రై చేయండి, ఎందుకంటే ప్రతి డిజైన్ యూనిక్ అది.
నేను యాక్చువల్ నేనేంటంటే టఫ్గా సెలక్షన్ చేసేది ఎందుకు చెప్పనా, మీరు ఈజీగా కొనుక్కుంటారని.
అవును,
టఫ్ సెలక్షన్ ఉంటే మీకు ఈజీగా ఈజీగా కొనుక్కోవచ్చు.
అవును.
మన కలెక్షన్ కానీ, క్వాలిటీ కానీ, డిజైన్స్ కానీ, ప్రైజెస్ కానీ నిజంగా ఎవరు ఇవ్వలేరు.
అవును.
ఇది మాత్రం వాస్తవం. ఇది 650 రూపాయలు దీని శారీ. యాక్చువల్గా మీకు ఇది బయట చూసుకుంటే కనుక నాకు తెలిసి 1000 దాకా కూడా ఉంటుంది.
అవును.
అంత ఫైన్ క్వాలిటీ ఇది, చాలా బాగుంటుంది. అంటే tussar finishing with Chennur prints.
plus Branded saris ఇవన్నీ కూడా.
అవును, దీని కాస్ట్ 650 రూపాయలు. ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
మామూలుగా లేవు నిజంగా.
సూపర్ డిజైన్ మాది ఇది, అసలు అద్దరిపోయింది. All village prints, animals. ఇది ఒక విలేజ్ ప్రింటింగ్ అనమాట.
ఇది
చాలా అంటే చాలా బాగుంది. విలేజ్ ప్రింట్స్లో కూడా కొత్త డిజైన్స్ ఇది, బాగుంది డిజైన్ ఇది.
అవును. ఇది మనకి కార్టూన్ టైప్ ఉన్నాయన్నమాట. మనకి సీ సైడ్ కార్టూన్ వస్తూ ఉంటాయి, అలా ఉందన్నమాట ఇదంతా.
అవును,
చాలా బాగుంది.
నెక్స్ట్ డిజైన్ ఇది.
బా నువ్వు ఏది తీసినా బాగున్నాయి రవి ఇవి.
ఇది వచ్చేసి కొంచెం వెడ్డింగ్ పర్పస్ లాగా ఉంది, బాగుంది డిజైన్ ఇది. రాధాకృష్ణ లాగా ఉన్నారు బొమ్మలు అయితే, చాలా బాగుంది డిజైన్ ఇది.
ఇది ఏజ్తో అస్సలు సంబంధం లేదనమాట, ఏ ఏజ్ వాళ్ళైనా.
అంటే ఇది బ్యాక్గ్రౌండ్ కూడా చాక్లెట్ కలర్, చాక్లెట్ కలర్ మీద ప్రింటింగ్స్ ప్లస్ బార్డర్ గ్రీన్. అసలు శారీ రెడీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఇలా చూపించిన డిజైన్స్ కన్ఫ్యూజ్ చేస్తున్నావు మళ్ళా.
మొత్తం బర్డ్స్ ప్యూర్ డిజిటల్ ప్రింట్ లాగా ఉంటుంది ఇది.
బర్డ్స్, అలాగే డిజిటల్ ఫ్లోరల్ డిజైన్, మనకి అమెరికన్ ఫ్లోరల్స్ అనమాట ఇవన్నీ.
బా, green with green,
బా
light green with dark green మాది.
మామూలుగా లేదు.
సూపర్ ఉంది ఇది కూడా. ఇంకా బ్లౌజ్ చూద్దాం.
బ్లౌజ్ కూడా మనకి ఇలా వస్తుంది.
ఇది ఎందుకు నాకు చూడాలనిపిస్తుంది బ్లౌజ్ అయితే కనుక.
ఒకసారి చూద్దాం. అవును, ఇది పళ్ళు, బ్లౌజ్ అది చిన్న డిజైన్ ఇస్తాడు మనకి.
బ్లౌజ్ కూడా బాగుంది,
బార్డర్ ఏదైతే వస్తుందో అది స్మాల్ డిజైన్ లో మనకి ఇస్తాడు అనమాట.
మంచి రేడియం గ్రీన్లోనే చాలా బాగుంది శారీ అయితే కనుక.
నాకు ఇది బాగా నచ్చింది, బాగుంది. మకావ్స్, ఈ చిట్టు చిట్టి మకావ్ డిజైన్ ఉందన్నమాట. నైస్.
దీని కాస్ట్ అయితే 650 రూపాయలు మాది.
చెప్పండి.
నిజంగా చాలా అంటే చాలా తక్కువ కొనుక్కున్నట్టే మన కస్టమర్స్ అయితే. మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చి మళ్ళీ ప్రైస్ తక్కువ పెట్టడం అంటే అది నాకైతే చాలా కష్టం, మీకైతే చాలా ఈజీ కొనుక్కోవడానికి. ఓకేనా?
ఓకే
ప్రైస్ 650 రూపాయలు, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
ఓకే
మంచి మంచి కలెక్షన్స్ ఎప్పటికప్పుడు అప్డేటింగ్స్ కావాలంటే మీరు నాకు చేయాల్సిందల్లా ఒకే ఒక హెల్ప్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
ఓకే. మామూలుగా లేవు అసలు, ఫుల్ కన్ఫ్యూజ్ చేస్తున్నారు మా వాళ్ళని
లైట్ లెవెండర్, మొత్తం ఫ్లోరల్ టేస్ట్.
కదా. రవి గారు ఎప్పుడు కన్ఫ్యూజ్ చేస్తూనే ఉంటాడు.
మంచి గ్రీన్ మాధవి,
మామూలుగా లేవు శారీస్ అయితే.
పెసర్ గ్రీన్ విత్ మంచి బ్రిక్ కలర్.
ఈ వీడియో తీసేటప్పుడు నేను కూడా ఇంకా అందరిలాగానే ఫీలింగ్ ఉండిద్ది అనమాట. అబ్బా అబ్బా అనిపిస్తా ఉండిద్ది ప్రతి sari.
Next dancing dolls.
Nice. సపోటా షేడ్కి ఇలా వస్తుంది అనమాట బ్లౌజు. ఇవన్నీ కూడా అంతే, మనకు బార్డర్ స్టైల్లోనే వస్తాయి. ఒకవేళ బార్డర్ ఏమన్నా మరీ ఆడ్గా ఇచ్చారనుకోండి, స్మాల్ డిజైన్ ఏదన్నా చేంజ్ చేస్తాడు. బా రవి మామూలుగా లేవు రవి, నువ్వు ఎందుకు ఇలా ఊరిస్తున్నావు నువ్వు?
నాకు తెలిసి ఇవి కనుక వీడియో రిలీజ్ అయితే నా ఫోన్ బద్దలైపోద్ది, అలా ఉంది కలెక్షన్ అయితే.
అవును, నావైతే 2 బీరువాలు నిండిపోయినాయి తెలుసా. నేను అంత ముందర శారీస్ మీద అంత ఇంట్రెస్ట్ పెట్టేదాన్ని కాదు.
బ్లౌజ్ ఇది,
నైస్,
బ్లౌజ్ కూడా స్మాల్ బార్డర్ వచ్చింది, పళ్ళు కూడా చాలా బాగుంది.
సూపర్ సూపర్ అంతే.
ఓకేనా, ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. ఇంకా దీని కాస్ట్ అయితే కనుక కేవలం 650 రూపాయలు, 650 రూపీసే.
సూపర్.
చాలా తక్కువ ప్రైస్ ఇది. ఎన్ని కావాలంటే అన్నీ ఇప్పుడే తీసుకోండి. ఇది స్టాక్ కూడా చాలా లిమిటెడ్ ఉంది. రీసేల్ చేసుకున్న వాళ్ళు కూడా చక్కగా ఇంకొక 200-300 మార్జిన్ కూడా వస్తుంది మీకు.
Okay
అంటే క్వాలిటీలో అంత స్ట్రెంత్ ఉంది ఇది. ఓకేనా, దీని కాస్ట్ 650 రూపాయలు.
okay
ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్.
okay. Next design
మామూలుగా లేదు మాది, అసలుకే మంచి ఫ్రూటీ డిజైన్ ఇది.
మామూలుగానా?
దానిమ్మ ఫ్రూటీ టేస్ట్ వచ్చింది, ప్లస్ మళ్ళీ ఫ్లవర్ టేస్ట్. బ్లౌజ్ అయితే సేమ్, నాకు తెలిసి బార్డర్ టేస్ట్ మొత్తం అన్నీ కూడా సేమ్ బ్లౌజెస్ వస్తాయి.
అవును,
అలాగే మంచి గ్రీన్ మాధవి, మంచి డార్క్ పెసర్ గ్రీన్. దీనికి మళ్ళీ బార్డర్ కూడా డార్క్ వచ్చింది.
ఇంకా డార్క్ వచ్చింది.
కాంబినేషన్ చాలా బాగుంది.
పెసర్ గ్రీన్ కి మెహందీ గ్రీన్ ఇచ్చాడు, మామూలుగా లేదు. సరే చూద్దామా బ్లౌజు. సేమ్. ఓకే, చాలా బాగుంది.
Next colour dark blue combination,
అర్పించోళ్ళు పెట్టింది.
అదిరిపోయింది ఇది కూడా. డిజైన్ అయితే సూపర్ ఉంది. ఫైనల్ మాధవి ఇది, ఫైనల్ ఫుల్ బర్డ్స్, ఇవన్నీ కూడా బర్డ్స్ అనమాట.
నైస్. ఈ ప్రతిదీ కూడా అసలు మంచి డిజిటలైజేషన్ అనేది ఎంత నీట్గా ఇచ్చాడంటే, ఇది దగ్గరగా ఫ్లవర్ చూపిస్తున్నాను, దానిలో ఉన్న ఆ బ్లాక్ లైన్తో సహా నీట్గా కనిపించేలాగా ఇచ్చేసాడు కదా.
ట్రీస్ మీద బర్డ్స్ ఉన్నాయి, చాలా బాగుంది ఇది కూడా. ఇక దీని కాస్ట్ కేవలం 650 రూపాయలే. ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. గుంటూరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్ను కావాలన్నా విజిట్ చేయొచ్చు. విజిట్ చేస్తే మన దగ్గర ఒకటి తీసుకుందాం అనుకున్న కస్టమర్స్ కూడా మీరు 10 to 15 saris తీసుకోవచ్చు. అంటే క్వాలిటీ రీజనబుల్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది, ప్రైస్ చాలా రీజనబుల్గా ఉంటుంది మన దగ్గర అయితే కనుక.
ఓకే,
ఇక దీని కాస్ట్ వచ్చేసరికి కేవలం 650 రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ బెస్ట్ ప్రైసెస్కి మీకు కావాలంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?
Sai silks collections అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఒక 10 మందికి చక్కగా అమ్మ మేము మంచిగా కొనుక్కున్నాం, మీరు మంచిగా కొనుక్కోండి అని వీడియో షేర్ చేయండి.
అంతే, వీడియో షేర్ చేయండి చక్కగా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేస్తే వాళ్ళు కొనుక్కుంటే నిజంగా చెప్తున్నా కదా, వాళ్ళే ఇంకో 10 మందికి చెప్పేలా ఉంటుంది మన కలెక్షన్ కానీ క్వాలిటీ కానీ.
అంతే.
ఇలాంటి మంచి కలెక్షన్ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సాయి సిల్క్స్ రవి.
ఇట్లా.